ఇదిగో నేను బంధనలో పడ్డానే, ఇంతవరకు అనేక పాపకార్యములు చేసి ఈ శరీరం అనేటువంటి ధరించుకుని నానా బాధలు పొందుతున్నానే. చూడండి, గర్భనరకం తొమ్మిది నెలలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ అనుభవించినాడంటే నిజంగా ఎంత ఆశ్చర్యం అండి అది. అందరూ ఇప్పుడు we are safe, we are happy, we are healthy అని చెప్పి అనుకుంటున్నారే, దాని మాట ఏమంటారు చెప్పండి? నైన్ మంత్స్ ఒక కేజ్, ఒక ప్రిజన్, ఏ తల్లి గర్భం అనేటువంటి జైల్లో పడిపోయినాడే. ఆ అవస్థ ఇంకా ప్రతి జన్మలో కూడా అనుభవించాలి కదండి. దాని నుంచి తప్పించుకోవడానికి ఉపాయం చూడొద్దండి. అది బిడ్డ, కడుపులో ఉన్నటువంటి బిడ్డ అండి దివ్య జ్ఞానం ఇస్తాడండి. ఎవరు? ఆ భగవానుడు. ఏడవ మాసం, తల్లికి ఏడవ మాసం వచ్చినప్పుడు దివ్య జ్ఞానం కలుగు చేస్తే ఇంతవరకు తాను జన్మించినవన్నీ కూడా అప్పుడు కల్పిస్తాయి జన్మలు. అదంతా చూసి గాబరా పడతాడు, కంగారు పడి దిగజ్ఞానం దిగజ్ఞానం దిక్కామ క్రోధ సంకటం సంసార శృంఖలం దిక్ దిక్ ఆచార్యాన్ ఆచార్యాజ్ఞానమాప్నుయాత్. ఓ పరమాత్మ, అయ్యో నారాయణ, ఇన్ని జన్మలా, ఇన్ని తల్లి గర్భంలో పుట్టటమా, ఇక మీద ఫుల్ స్టాప్ పెట్టించుకుంటే పెట్టి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, నన్ను త్వరలో విడుదల చేయండి ఈ గర్భ నరకం నుంచి. నేను వెంటనే ఆచార్యుడు అనగా మాస్టర్ దగ్గరికి వెళ్ళి గురువు దగ్గరికి వారి దగ్గర తప్పించుకునే తప్పించుకునే ఉపాయం చూసారా? ఈ బంధనం నుంచి విడుదలయ్యేటువంటి ఉపాయం, సంసార బంధనం నుంచి విముక్తి పొందటానికి నేను ప్రయత్నం చేస్తాను మహాప్రభు అని ప్రార్థన చేస్తాడు. కానీ మళ్ళా ఒక రెండు మాసములైన తర్వాత భూపతనం భూపతనం అయిపోతాడు. అంటే తల్లి గర్భంలోంచి బయటకు వస్తాడు, సమస్తము విస్మరిస్తాడండి. He will forget everything. అది అక్కడ చెప్పిన వాగ్దానం లేదు, ఏమి లేదు. పోని ఊరికే మామూలుగా ఉన్నా పర్వాలేదండి, రివర్స్ రివర్స్గా తిరుగుతాడండి వాడు. దేవుడు లేడని, శాస్త్రములు కేవలం అబద్ధమని ఇట్లా. కనుక లోకం తాను తల్లి గర్భంలో చేసిన వాగ్దానం అండి జనులు కొంచెం జ్ఞాపకం పెట్టుకుని బయటకు వచ్చిన తర్వాత what is our duty, మరల జన్మ లేకుండా మరల తల్లిపాలు తాక్కుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలండి. మాతు పయోధర రసం న పునః పిబంతే, మరల తల్లిపాలు తాకూడదు. దానికి ఏమిటి ఉపాయం చెప్పండి? అక్కడ సంచిత కర్మ అంతా దగ్ధం అయిపోవాలండి. ఆ కర్మ ఉన్నంత వరకు జన్మ తప్పదు. అందువల్ల శ్రీకృష్ణ పరమాత్మ చూడండి, ప్రివెన్షన్ is better అంటున్నాడండి. జన్మ వచ్చిన తర్వాత సుఖాల కోసం పాకులాడేదానికంటే శరీరం అనేటువంటిది ధరించకుండా కేవలం స్వస్వరూపంలో ఉండటం ఎంత గొప్పదండి చెప్పండి. ఈ శరీరం అనేటువంటి ధరించినందువల్లే బుద్ధస్తమానం ఏదో దీనికి చాకిరి, దీని దీనివల్ల బాధలు అన్నీ కలుగుతున్నాయండి, అనారోగ్యం ఇవన్నీ కూడా దేనివల్ల కలుగుతున్నాయి? శరీరం. శరీరం లేనటువంటి స్థితి మనం కలుగు చేసుకోవచ్చండి. అంటే దీన్ని నశింపజేయటం కాదు, ఇది ఉన్నప్పటికీ you can forget. అది మితాహారం జాగ్రత్తగా అలవాటు చేయండి, కొంచెం చూస్తాం, ధ్యానం కొంచెం అభ్యాసం చేయండి. ఏ ఈ శరీరం ఉన్నప్పటికీ కూడా లేనట్టు లెక్కేనండి సార్. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే ధ్యానంలో ఈ శరీరం అనేదే స్ఫురించదండి. ఎప్పుడు ఇంకో కొంచెం మితాహార జాగ్రత్తగా లైట్గా ఉంటే, ఏదైనా బరువుగా ఉంటే మాత్రం మీరు కళ్ళు మూసుకున్నా ఏం చేసినా ఇదిగో ఇక్కడ ఏదో పెద్ద గుమ్మడికాయ ఉన్నదే అని అనుకుంటాడండి, బరువుగా కనిపిస్తుంది. Sir you should not feel the body. కొన్ని కొన్ని మర్చిపోవాలని జరుగు చెప్పానండి. మోక్షం మోక్షం అంటే తాను కాని వస్తువుల మీద దృష్టి తొలగించుకోవాలి, ఇంతేనండి. తాను అయిన వస్తువు మీద ఇంకా దృష్టి పెట్టడం ఏమిటండి? తాను తన స్వరూ ఆ స్వరూపంగానే ఉన్నాడు. దీని పేరు ఏమిటి తెలుసండి? నేతి నేతి పద్ధతి అంటారు మన వేదాంతంలో. వేదాంతంలో ఇది ఒక చక్కని పద్ధతి అండి. భగవంతుని ఎట్లా పొందవలనో, భగవంతుడు కానటువంటి విషయాల మీద నుంచి మనస్సు తొలగించుకుంటే మిగిలేదేమిటి? దేవుడేనండి. శిల, శిలలో విగ్రహం చెక్కాడు ఎవరండి? శిల్పి. వాడు చేసిన పని విగ్రహాన్ని తయారు చేయటం కాదు. ఇదివరకు మీకు చెప్పాను ఈ విషయం. విగ్రహం అనేది దానిలోనే స్వతసిద్ధంగా ఉన్నదండి. వీడు చేసిన పని ఏమిటంటే ఈ ఫారిన్ మ్యాటర్ ఉన్న చూడండి, ఎక్స్ట్రా రాయి, ఎక్స్ట్రా రాయిని కొట్టేస్తాడు ఉలితో. వాడు చేసిన పని అంటే విగ్రహం అట్లాగే ఉండిపోతుందండి. సార్, విగ్రహంలో ఏమి మార్పు ఉండదండి. రాయి, రాతిలో విగ్రహం ఉన్నది. ఏ ఈ శిల్పి తయారు చేశాడు అనుకున్నా, కాదండి, నాన్ సెన్స్. విగ్రహం కానటువంటి రాయిని కొట్టివేస్తే విగ్రహం మిగిలిపోతుంది.